నమస్తే, bddnews కు స్వాగతం. మేడ్చల్ జిల్లా శనివారం రోజు మూడుచింతలపల్లి మండలంలోని కేసారం గ్రామాల్లో అభయహస్తం ఆరు పథకాలను మూడితల మూడుతలపల్లి ఎమ్మార్వో వాణిరెడ్డి ఆధ్వర్యంలో కేశవరం గ్రామంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ హనుమంతరెడ్డి, మూడు చింతలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, గ్రామ సర్పంచ్ జ్యోతి బలరాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కీసరగుట్ట బోర్డు మెంబర్ మణిగండ్ల నాగరాజ్ గుప్తా పాల్గొన్నారు.
లబ్ధిదారులకు చేరే విధంగా వంద రోజుల్లోపే మన ముఖ్యమంత్రి గారు నిన్ననే అందరికి కూడా ఆదేశం ఇచ్చారు. వంద రోజుల్లోపే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఆరు గ్యారంటీలు ప్రజలకు ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా గ్రామస్తులు మరొకసారి సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన ప్రజాపాలన ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు కొనసాగుతుంది. అందులో భాగంగా ఈరోజు కేశవరము, ఆదరాస్పల్లి, మూడుచింతలపల్లి మండలంలో ఈ రెండు విలేజ్లు జరుగుతున్నాయి. ఇది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో రెండు గ్యారెంటీలు ముందే చేయడం జరిగింది. ఏది ప్రమాణ స్వీకారం రోజే ఉచిత బస్సు మరియు పది లక్షల పెన్షను, అది పది లక్షల ఇన్సూరెన్సు. అలాగే ఇప్పుడు ఇంకా నాలుగు గ్యారెంటీలను కూడా మహాలక్ష్మి, గ్యాసు, రైతు భరోసా ఇవన్నిటి గురించి కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏవైతే రేవంత్ రెడ్డి గారు వంద వంద రోజుల లోపు ఈ స్కీమ్లు ఏవైతే వేయాలని అన్నాడో అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇన్ అర్హులైన అందరికీ రేషన్ కార్డులు, పెన్షన్స్, ప్రతి ఒక్కటి మహాలక్ష్మి స్కీము ఇవన్నీ ఇవ్వడం జరుగుతున్నది. అందులో భాగంగా వంద రోజుల లోపు ఈ కార్యాచరణను అధికారులు వెంటనే చేసి ఇక్కడ ఏ ఉన్న అర్హులందరినీ గుర్తించి అందరికీ తగిన విధంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నా. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఈ పదేళ్ల నుంచి కష్టపడి అన్ని రకాలుగా ఓర్చి ఏది ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో రకాలు ఎవరికి ఏమీ ఇయ్యలేదు. కాబట్టి ఈరోజు మనం అందరము మన ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మనం దాన్ని గొప్పగా చెప్పుకో మళ్ళీ తీసుకుంటాను.
దూరంకి తీయరారా, అందరు దూరంకి.
యూసఫ్
రామయ్య రామయ్య దాని పేరు మీ మా
ఏమిటి
స్టార్ట్.
లేదు సార్.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు కేశవరం గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే ఆరు గ్యారంటీల హామీలు ఇవ్వడం జరిగిందో వాటిని అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కేశవరం గ్రామంలో ప్రతి ఒక్క లబ్ధిదారు నుంచి ఆరు గ్యారంటీల సంబంధించిన దరఖాస్తులు ఇక్కడ స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని గ్రామస్తులందరూ కూడా సద్వినియోగం చేసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం అందించే ఆరు గ్యారంటీలను అన్నిటినీ కూడా వాళ్ళు సక్రమంగా వినియోగించుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా గత తొమ్మిది సంవత్సరాలుగా ఏ ఒక్క లబ్ధిదారునికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేకపోయారు, అదేవిధంగా పెన్షన్ ఇవ్వలేకపోయారు, దళితులకు మూడెకరాల భూమి ఇవ్వలేకపోయారు, అదేవిధంగా దళిత బంధు కూడా అనౌన్స్ చేసిర్రు, అది మధ్యలోనే ఆపేసిర్రు, ఏ ఒక్కరికి కూడా గృహలక్ష్మి కూడా ఇవ్వలేకపోయారు.
మహేష్.
కాబట్టి మనం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా ఈరోజు వచ్చిన నెల రోజుల్లోపే మన కార్యాచరణ తయారు చేసి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వము ఆధ్వర్యంలో దరఖాస్తులు కూడా క్షుణ్ణంగా పరిశీలించి.